నమస్తే, నిఘా న్యూస్కి స్వాగతం. ఉమ్మడి విశాఖ అల్లూరి జిల్లా పాడేరు లగిశపల్లి గ్రామ సమీప కేజీబీవీలో మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం. విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకి ఉపాధ్యాయులు తల్లిదండ్రుల పాత్ర కీలకం కనుకనే రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిందని అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దబడాలని ఉపాధ్యాయుల స్ఫూర్తి ఎంత కీలకమో తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ప్రధానమన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను చదువు మీద అవగాహన కలిగేలా చూడాలన్నారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడంపై వారికి ఉపాధ్యాయులకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక రాజకీయ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి, జల్లి సుప్రద, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
మీరే చేస్తారు. ఇప్పుడు వీళ్ళు చేయట్లేదని అక్కడే.
ఆల్ ప్రైమరీ స్కూల్స్ మనం సప్లై
చేస్తాం. పప్పట్స్ కూడా అప్లై చేశారా?
ట్రైనింగ్ క్లాస్లో కూడా
ఉండేటప్పుడు ఢిల్లీ గౌహతిలోని ట్రైనింగ్ తీసుకొని పప్పెట్స్ తయారు చేసి పప్పెట్తో లెసన్స్ చెప్పేవాళ్ళం.
వీళ్ళు
సిసిఆర్టీ.
ఓకే, మీకు అర్థమవుతుందా? చదువు మీకు చదువు వస్తుందా? మళ్ళీ ఏ ఎక్స్ప్లెయిన్ చేశారు ఇప్పుడు టీచర్ పేరెంట్స్కి?
మా టీచర్స్ లాస్ట్ టీచర్ చెప్పండి.
మార్క్ చెప్పారా? మార్క్ ఎంత వచ్చింది మొత్తము? దీనిలో ఎంత ఫైనల్ మార్క్స్?
చరిత్ర చింపేస్తే సిరిగిపోద్ది, గుర్తులుంటాయంతే, జ్ఞాపకాలు ఉంటాయి.
పాఠశాలలో విద్యార్థుల్ని నేర్చుకునే స్థాయిని మెరుగుపరచడానికి పాల్లాబ్ కార్యక్రమాన్ని ప్రతిరోజు సమర్థవంతంగా అమలు చేస్తున్నాం. పాల్లాబ్ టైం టేబుల్ ప్రకారం
బాగా చెప్పారు. Okay, good good good. ఇలాగే అందరూ చదవాలి, ఫ్లూయెంట్గా ఇంకా ఫాస్ట్గా చదవాలి, సరేనా? సరే, ఇంకా వేరేంటి? పేరెంట్స్ ఎవరు చెప్తారా ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ గురించి?
ప్రతిరోజు సమర్థవంతంగా అమలు చేస్తున్నాము. 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉన్న విద్యార్థులకు మంగళవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు స్లిప్ టెస్ట్ నిర్వహిస్తూ వారి ప్రగతి తరచుగా పరిశీలిస్తున్నాము.
చేసిన పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు.
ఒక చక్కటి పరిణామం ఇది. ఎందుకంటే ఏదైనా ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఏదో ఒక పరిశ్రమలు కానీ, ఒక రోడ్లు కానీ, ఆర్ ఒక బిల్డింగ్ కానీ, దాని వలన మాత్రము అక్కడ అభివృద్ధి రాదు. అక్కడ పూర్తి అభివృద్ధి రావాలంటే ఏంటి ముఖ్యము? మానవ వనరాలు. మీరే పిల్లలు, స్టూడెంట్స్, యంగ్ యూత్స్, వాళ్ళకున్న నైపుణ్యాలు ఎలా ఉంటుంది, వాళ్ళకున్న ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది, వాళ్ళకున్న పద్ధతి ఎలా ఉంటుంది, వాళ్ళందరూ కూడా ఒక రెస్పాన్సిబుల్ పౌరులుగా మనం తీర్చిదిద్దడానికి కావాల్సిన ఈ స్కూల్స్, ప్రైమరీగా స్కూల్స్, తర్వాత కాలేజెస్, ఇది అన్నీ కూడా ఏ రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుందో అక్కడ ఒక కార్యక్రమము మూడవది చాప్టర్గా చేయడం జరిగింది. సో ఇది చరిత్రలో ఇంతమంది పేరెంట్స్ ఇక ఒక గొప్ప కార్యక్రమంకి వచ్చిన పరిస్థితి ఇప్పుడు మనం ఇది చూస్తున్నాము. ఇది ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి మనందరూ ప్రయత్నం చేస్తాము. ఇలాంటి చక్కటి కార్యక్రమంకి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి, మన మాజీ ఎమ్మెల్యే గారు గౌరవ గిద్దీశ్వరి గారికి, then మన ఏపీసీ గారు, DO గారికి, స్థానిక సర్పంచ్ గారు, ఎక్స్ ఎంపీపీ గారు, మన ప్యాక్స్ చైర్మన్ గారు, అండ్ వేదికలో ఉంటున్న అధికారులు, అనధికారులు, చాలా ముఖ్యంగా ఇవాళ పేరెంట్స్, తల్లిదండ్రులు ఇవాళ వచ్చారు. మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ ఈ పిల్లలు మిమ్మల్ని చాలా, సపోజ్ 10thలో ఒక, సారీ, +2 ఇంటర్మీడియట్లో ఒక 100 మంది పాస్ అవుతే దాంట్లో 54 నుంచి 60% పిల్లలు హైయర్ ఎడ్యుకేషన్ వెళ్తారు. హైయర్ ఎడ్యుకేషన్ అంటే కాలేజీలు, ఇంజనీర్స్, డాక్టర్స్, లాయర్స్, ఇదన్నీ వెళ్తారు. సో అక్కడ ఉంటున్న స్ట్రెంగ్త్ ఏమని చూస్తే హ్యూమన్ రిసోర్స్ కండక్ట్ చేశాం. జూలైలోనే మనం చేసాము. ఇప్పుడు రాష్ట్రంలో మిగిలిన జిల్లాలో ఇప్పుడు జరుగుతుంది. సో మన పిల్లలు ఉంటున్న ఈ టీచింగ్ లెర్నింగ్ ఈ గ్యాప్స్ ఏమున్నాయని ముందే మనం ఐడెంటిఫై చేసి దాన్ని మనం అడ్రస్ చేయకుండా వాళ్ళకి పాఠాలు చెప్పి ఉపయోగం ఉంటుందా? వాళ్ళకి బుక్స్, మంచి మంచి బుక్స్ వస్తే ఉపయోగం ఉంటుందా? వాళ్ళు చదవలేరు, వాళ్ళకి ఏమీ అర్థం అవ్వదు. సో దానికోసం దాన్ని అడ్రస్ చేయడానికి కోసము ఇప్పుడు ప్రత్యేక శ్రద్ధ మన జిల్లాలో తీసుకోవడం రావడం జరిగింది. మన జిల్లా కోసం మనం చూస్తున్నాం కదా, మన దేశంలో ఉంటున్న వివిధ రాష్ట్రాలు చూస్తున్నాం. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ గుజరాత్. సో గుజరాత్లో లేని పరిశ్రమలు ఉందా? వరల్డ్స్ లార్జెస్ట్ రిఫైనింగ్ కెపాసిటీ, అంటే ప్రపంచంలోనే మన పెట్రోలియం ఉన్నాయి కదా, ఆ రిఫైనింగ్ కెపాసిటీ లార్జెస్ట్గా ఉంటున్న ఒక రాష్ట్రం అది. ఇది కాకుండా అక్కడ లేని నేషనల్ హైవేస్ అంటే రోడ్లు కాదు, రోడ్లు లేదు, అక్కడ ఉన్న షిప్ బిల్డింగ్ లేదు, ఉంటున్న పరిశ్రమలు లేదు, అన్నీ చక్కటిగా ఉంటుంది. బట్ అక్కడ అదే ఇది ఒక పక్షంలో పెడితే ఇంకొక పక్షంలో తమిళనాడు, నేను వచ్చిన రాష్ట్రం తమిళనాడులో చూస్తే అక్కడ ఉంటున్న స్ట్రెంగ్త్ ఏంటి? అక్కడ గుజరాత్ కంపేర్ చేస్తే అంత పరిశ్రమలు కానీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కొంచెం తక్కువ ఉంటుంది. బట్ అక్కడ ఉంటున్న స్ట్రెంగ్త్ ఏంటి చూస్తే.